Megastar chiranjeevi, nayanthara hero హీరోయిన్లుగా విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో anil ravipudi డైరెక్షన్లో వస్తున్న సినిమా manashankaravaraprasadgaru. ఈ సినిమాపై మొదటి నుంచి మంచి అంచనాలున్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన పాటలు కూడా సూపర్ హిట్ అయ్యి సినిమాకి కావాల్సినంత బజ్ను తీసుకురాగా పాటలు బాగానే ఉన్నాయి. కానీ అసలు సినిమా కంటెంట్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి మాత్రం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పాటలతోనే సరిపెట్టకుండా కనీసం ఒక టీజర్ లేదా ట్రైలర్ లాంటిది రిలీజ్ చేస్తే బాగుంటుందని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. చిరంజీవి లాంటి పెద్ద హీరోని పెట్టుకుని anil ravipudi ఎలాంటి కొత్త ఎంటర్టైన్మెంట్ను చూపించబోతున్నారో తెలుసుకోవాలంటే తప్పకుండా ఏదో ఒక వీడియో కంటెంట్ రావాల్సిందే. ఒక టీజర్ వదిలినా కూడా సినిమా కథాంశం, మేకింగ్ ఒక చిన్నపాటి ఐడియా వస్తుంది. మరి మేకర్స్ ఈ ట్రైలర్ లేదా టీజర్ ట్రీట్ను ఎప్పుడు ప్రకటిస్తారో అని మెగా ఫ్యాన్స్ ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాకు భీమ్స్ సంగీతం అందిస్తుండగా షైన్ స్క్రీన్ బ్యానర్పై దీనిని నిర్మిస్తున్నారు.